స్టైలింగ్ విషయంలో శ్రియ శరన్ రోజుకో టైప్లో దర్శనమిచ్చేసి ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. రీసెంట్గా లాక్మే ఫ్యాషన్ వీక్లో కాసేంత నిండుగా బట్టలు కట్టుకొని కనిపించడంతో ఇంకా గౌతమిపుత్ర శాతకర్ణిలో చేసిన వశిష్ఠదేవి పాత్ర ఎఫెక్ట్లోంచి బయటకు రాలేదేమో అనుకున్నారు. ఎంతలోనే ఈ బ్యూటీ మళ్ళీ గ్లామర్ యాంగిల్లోకి దిగిపోయింది. White colour top, dark colour stepped design బాటంతో అదిరిపోయే లుక్స్లో కనిపించింది శ్రియ. డ్రెస్ మెరుపుల కంటే అమ్మడి మేని సొగసుల మెరుపులు ఎక్కువగా ఉన్నాయి. వైట్ టాప్ దాదాపు ట్రాన్స్పరెంట్ కావడంతో అమ్మడి దాచుకున్న అందాలు కనిపించి కనిపించకుండా ఉన్నట్లుగా చూపరులకు విందు చేస్తున్నాయి. అంతకు మించిన అందాలను ట్రాన్స్పరెంట్ డ్రెస్లోంచి చూపించింది శ్రియ. అమ్మడి స్టైలింగ్కి తగినట్లుగా భుజానికి తగిలించిన బ్యాగు, చేతికి ఓ బ్యాండు, మరో చేతిలో ఉన్న సెల్ ఫోను అన్నీ బ్లాక్ కలర్వే. స్టైలింగ్ విషయంలో అమ్మడి కేర్ ఏ రేంజ్లో ఉంటుందో ఈ మ్యాచింగ్స్ని చూస్తే అర్థమవుతుంది. ఓ ఫంక్షన్కు హాజరయ్యేందుకు వెళ్తూ ఇలా ఫ్లవర్ బొకేతో పాటు కలిపి పోజులు ఇచ్చింది శ్రియా శరన్.
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.